ప్రైజ్ ద ఈ ఈరోజు దేవుని వాగ్దానము నీ ఎదుట నేను పాపము చేయకుండా నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని విన్నాను కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం ఉదయకాలపు ప్రార్థన మీరు వాక్యము విన్నారు కదా మీ కొరకు చిన్న ప్రార్థన కళ్ళు మూసుకోండి మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అందుకు ఏసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను స్తోత్రం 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 తండ్రి నాయన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి స్వరూపి నమ్మకమైన దేవ కోట్లాది దేవదోతల మధ్య గనపరచబడుతున్న మా పరలోకపు తండ్రి నీకు కోట్ల కొలది కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తున్నాము తండ్రి నీ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి తండ్రి ఏ బిడ్డ ఏ ఎక్కర్లతో బాధపడుతున్నారో అట్టి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి వారికి సహాయము అందించండి తండ్రి భూమి ఆకాశములను సృజించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి నీ ఘనమైన శ్రేష్టమైన మీ బంగారు పాదములకు స్తోత్రాలు తండ్రి సమస్తమును నీ ద్వారానే కలిగి ఉన్నది తండ్రి నీ చిత్తానుసారముగానే మా జీవితాలలో అద్భుతమైన కార్యములు జరిగించండి తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచువానివి నీవే తండ్రి సమస్యలతో బాధపడుతున్న వారికి సహాయము అందించు వానివి నీవే తండ్రి గర్భఫలము కోసం బాధపడుతున్న వారిని జ్ఞాపకము చేసుకోండి తండ్రి ఎందుకంటే గర్భఫలము ఇచ్చు బహుమానమే తండ్రి నీవిచ్చు బహుమానమే తండ్రి మేము చేస్తున్న పని పాటలను ఆశీర్వదించండి తండ్రి మేము వెళ్ళు ప్రయాణాలలో తోడుగా నీడగా మా వెంటే ఉండి మమ్మల్ని క్షేమంగా గమ్యానికి చేర్చు నీవే తండ్రి తండ్రి మేము విశ్వాసంతో అడిగిన ప్రతి ఒక్కటిని నీ నామమున మేము పొందుకొని ఉన్నామని అవి మా జీవితంలో జరిగి ఉన్నాయని మేము నమ్ముచున్నాము తండ్రి నమ్మి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యుహోవాసి ఏసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి మీ యొక్క ప్రార్థన అవసరతల కోసం కామెంట్ చేయండి మీ కొరకు తప్పక ప్రార్థిస్తాను గాడ్ బ్లెస్ యూ టు ఆల్